హాయ్ అండి, ఇప్పుడు మనకి సీజన్స్ బట్టి కూడా బ్లౌజ్ అనేవి స్టిచ్ చేయించుకుంటూ ఉన్నారు. సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కాటన్ బ్లౌజ్ పీసెస్ అయితే వచ్చాయి. సో ఇదైతే స్మాల్ సైజ్ బ్లౌజ్ అనమాట. ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇక్కడ మనకి డిజైన్స్ అయితే వచ్చాయి. ఈ మధ్యన కాటన్ బ్లౌజ్ పీస్ మీద ఇలాంటి డిజైన్స్ అయితే వస్తున్నాయి కదా, వర్క్ అయితే చాలా బాగుంది. ఇంకా మనం థాన్స్ లోని వాటిలో తీసుకున్నామంటే టాప్స్ అవి స్టిచ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ సమ్మర్ లో మెయిన్ గా కాటన్ క్లాత్స్ యూస్ చేయడం వల్ల ఒంటి మీద ర్యాషెస్ అలాంటివి ఏమి రాకుండా ఉంటాయి అనమాట. సో చూడండి, ఇలా మనకి డిజైన్ అయితే వచ్చింది కదా. ఇలా డిజైన్స్ వచ్చేటప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. సో ఫస్ట్ అయితే మన మెథడ్ ప్రకారం ఎప్పుడు కూడా హ్యాండ్స్ అనేవి కటింగ్ చేస్తాం. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇక్కడ నేను క్లాత్ ని డబుల్ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. సో చూడండి, ఇలా ఒక ఫోల్డింగ్ అనేది చేశాను, మరలా ఇంకొక ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి మనకి ఆపోజిట్ సైడ్ లో ఉన్నట్లుగా చూసుకోవాలి. సో ఇలా అనమాట, ఫోల్డింగ్ అనేది నా వైపుగా, ఓపెనింగ్స్ అన్నవి నాకు ఆపోజిట్ సైడ్ లో ఉన్నట్లుగా చూసుకున్నాను. ఈ ఒక్క వీడియో కనుక ఫాలో అయ్యారంటే మీరు కొత్త వారైనా సరే బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా చేసేయగలుగుతారు. సో చూసారు కదా, ఫోల్డింగ్ అనేది నా వైపుగా ఉంది, ఓపెనింగ్స్ అనేవి మనకి ఆపోజిట్ సైడ్ లో ఉంది. మీరు ఫస్ట్ హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కోరా పీస్ ని కిందకు వచ్చింది. యాక్చువల్ గా అయితే కోరా అనేది మనకి ఆపోజిట్ సైడ్ లో పెట్టుకుంటూ ఉంటాం, బట్ ఇక్కడ డిజైన్ బట్టి పెట్టుకున్నాం అనమాట మనం. సో ఇలా పెట్టుకున్న తర్వాత కింద వైపున హెచ్చు తగ్గులు లేకున్నా, హెచ్చు తగ్గులు ఎలాగో లేవులేండి, కానీ ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, మనం హెమింగ్ కోసం ఒక 1 ఇంచ్ వరకు కూడా ఇలా ఒక మార్కింగ్ అనేది చేస్తాను. హెమింగ్ కోసం కింద వైపున ఏం కటింగ్ చేయలేదు, ఎందుకంటే ఇదంతా కూడా కరెక్ట్ గా ఉన్నట్లుగా పెట్టేసుకున్నాను నేను. నార్మల్ గా అయితే హెచ్చు తగ్గులు లేకుండా కటింగ్ చేస్తాము, బట్ ఇక్కడ మళ్ళీ స్టిచ్ వేయాలి. అలా కట్ చేస్తే ఒక ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాల్సి ఉంటుంది. అలా చేసే పని లేకుండా నేను ఇదంతా కూడా ఈక్వల్ గా పెట్టుకుని ఒక లైన్ అనేది డ్రా చేస్తాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క హైట్ చెక్ చేయడం కోసం ఈ బ్లౌజ్ ని, ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ యొక్క హ్యాండ్ హైట్ అనమాట. షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఈ కింద వరకు కూడా ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కింద వరకు కూడా 10 ఇంచీలు అయితే వచ్చింది. సో 10 ఇంచీలకు గాను పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉంచుకున్నాను. మొత్తం మీద పైకి 10.5, కింద మనం ఇది హెమింగ్ కోసం అనమాట, ఫోల్డ్ అయిపోతుంది కాబట్టి ఈ లైన్ మీద నుండి 10.5 ఇంచులకి అయితే ఒక మార్కింగ్ అనేది చేశాను. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో స్ట్రైట్ గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇది మనకి ఏ సైజ్ బ్లౌజ్ అన్నది తెలుసుకోవాల్సి ఉంటుంది. చూడండి, మెయిన్ గా ఈ హైట్ అనేది ఎవరైనా సరే ఆది బ్లౌజ్ బట్టి చెక్ చేసుకుంటాం, బట్ ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది మనకి ఒక క్లారిటీ అనేది రావాలి కదా. అంటే స్మాల్ సైజా లేకపోతే లార్జా, మీడియమా, ఎక్సెల్, ఇలా సైజెస్ అనేవి మనకు ఉంటాయి కదా, ఆ సైజెస్ అనేవి తెలుసుకోవాలి. ఆ సైజ్ తెలుసుకోవడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నే చెక్ చేసుకోవాలి మనం ఎప్పుడు కూడా బ్లౌజ్ సైజ్ తెలియాలంటే. చూడండి, ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడ నుండి కూడా పక్క నుండి చెక్ చేసుకుంటూ, సో చూసారు కదా, 7.7 ఇంచెస్ అయితే వచ్చింది కరెక్ట్ గా. మనం ఈ సైడ్ జాయింట్ వరకు చెక్ చేసుకోవాలి, షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు. మరొకసారి చూపిస్తున్నాను చూడండి, క్లారిటీ వస్తుంది మీకు.
ఇక్కడ షోల్డర్ జాయింట్ ఏదైతే ఉందో అక్కడ నుండి టేప్ పెట్టి ఇక్కడ మనకి ఈ హ్యాండ్ అనేది జాయింట్ చేశాం కదా, ఈ జాయింట్ పక్క నుండి ఎగ్జాక్ట్ గా కరెక్ట్ గా ఎంత అయితే వచ్చిందో ఈ సైడ్ జాయింట్ వరకు అంతా చూసుకోవాలి. మనకి ఇక్కడ మొత్తం మీద 7 నుండి 8 లోపలే ఉంది. అంటే ఇది మనకి స్మాల్ సైజ్ బ్లౌజ్. ఎలా చెప్తున్నానంటే స్మాల్ సైజ్ బ్లౌజ్ అని, ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, అంటే 7 + 1 ఇంచ్ 8 ఇంచెస్ అనేది అవుతుంది. సో ఈ 8 ని మనం 4 టైమ్స్ యాడ్ చేసుకోవాలి. 8 + 8 16, 16 + 16 32 ఇంచెస్ అయితే అవుతుంది. ఇక్కడ ఆర్మ్ లూజ్ 7 నుండి 8 లోపల అనుకోండి, బ్లౌజ్ సైజ్ వచ్చేసి 32 నుండి 35 ఇంచెస్. సో దీన్ని మనం స్మాల్ సైజ్ అంటాము. 32 నుండి 35 లోపల ఉన్న బ్లౌజ్ సైజ్ ని మనం స్మాల్ సైజ్ అంటాము. అండ్ అదే విధంగా 36 నుండి 39 లోపల ఉంటే అది మీడియం సైజ్ బ్లౌజ్ అంటాం. అండ్ 40 నుండి 43 ఇంచెస్ అంటే లార్జ్ సైజ్. ఇంకా 44 కన్నా అంతకన్నా ఎక్కువ అయితే ఎక్సెల్ అనమాట. ఇలా సైజెస్ బట్టి మనం ఈ హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్. ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ అనేది 7.5 అలా వచ్చింది, అంటే 7 నుండి 8 లోపల వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం హ్యాండ్ డౌన్ అనేది 3 ఇంచీలు అయితే తీసుకుంటున్నాము. సో ఈ 3 ఇంచీలు ఇటొక మార్కింగ్ అటొక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు స్కేల్ తో స్ట్రైట్ గా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు పై లైన్ నుండి ఇక్కడ ఒక పై లైన్ ఉంది కదా, ఇక్కడ ఫస్ట్ అయితే ఒక 1 ఇంచ్ కి ఇలా అడ్డంగా మార్క్ చేశాను. అంటే అది అలా స్ట్రైట్ గా ఉంచవలసిందే కటింగ్ చేసేటప్పుడు, ఇంకా అంతకు మించి ఏం కాదు. సో ఇప్పుడు చూడండి, నేను 7.5 ఎక్కడైతే వస్తుందో 7.7 ఇంచీలకి ఒక మార్కింగ్ అనేది చేశాను. సో ఇలా మార్క్ చేసిన తర్వాత కింద వైపున హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి కదా, అందుకోసం ఆది బ్లౌజ్ లో హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ఎగ్జాక్ట్ గా 4.5 ఇంచీలు అయితే వచ్చింది. సో ఈ 4.5 ఇంచీలని కూడా ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను నేను. సో ఇలా మార్క్ చేసుకున్నాం కదా. అండ్ ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచీలు అయితే మార్క్ చేశాను. ఇక్కడ నాకు జాయింట్ అనేది పడుతుంది. ఇది స్మాల్ సైజ్ అయినప్పటికీ కూడా మనకి ఇక్కడ జాయింట్ పడుతుంది, ఎందుకంటే క్లాత్ కొంచెం తక్కువ అయిందనమాట. మేబీ వీళ్ళు తాన్లో తీసుకుని ఉంటారు, వాళ్ళ సైజ్ బట్టి తీసుకుని ఉంటారు అనమాట. ఇప్పుడు చూడండి, మనం 7.5 7.7 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసాం కదా, సెకండ్ లైన్ కి వచ్చేటట్లుగా ఈ లైన్ మీద టేప్ ని ఇలా స్ట్రైట్ గా పెట్టుకుని హాఫ్ గా ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది. ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇలా మార్క్ చేశాం కదా, ఇప్పుడు ఈ మార్కింగ్ ని పై లైన్ కి టచ్ అయ్యేటట్టుగా ఒక లైన్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత సో ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ కార్నర్ లో 1.5 ఇంచీలకి మనం మార్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా 1.5 ఇంచీలకి మార్క్ చేశాను కదా, ఇప్పుడు కరువు స్కేల్ అయితే యూజ్ చేస్తున్నాను. సో చూడండి, కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా షేప్ అయితే డ్రా చేస్తున్నాను. మళ్ళీ స్కేల్ ఇలా రివర్స్ చేసుకొని ఇలా డ్రా చేసామంటే మనకి షేప్ ఎగ్జాక్ట్ గా కరెక్ట్ గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ ఒక 1 ఇంచ్ కి మార్కింగ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఇంటూ సింబల్ లా ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ కి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా షేప్ అయితే డ్రా చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. అంతకన్నా ముందు ఈ సైడ్ ని నేను లైన్స్ అయితే డ్రా చేయలేదు, ఈ లైన్స్ అనేవి డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్నాను కదా, ఇప్పుడు ఎలా మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేస్తున్నాను. ఫస్ట్ ఎప్పుడు కూడా పై మార్కింగ్ మీదుగా కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఈ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దీన్ని కట్ చేసేస్తున్నాను నీట్ గా. ఈ మిడిల్లో ఒక టక్ అనేది పెట్టాను అండ్ ఇక్కడ కూడా ఒక టక్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే మనం లోతు పార్ట్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మిడిల్లో ఒక టక్ పెట్టామంటే ఫ్రంట్ కి ఏది వస్తుందో బ్యాక్ ఏది వస్తుందో ఈజీగా మనకు తెలుస్తుంది. అండ్ ఇంకొక విషయం మీకు ఇక్కడ చెప్పలేదు, అదేంటంటే చూడండి, ఇది ఒక టిప్ మీకు. సో ఇలా ఫోల్డింగ్ మీద మనం ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసాం కదా, ఇక్కడ ఒక టక్ పెట్టుకున్నామంటే ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఓపెన్ చేసి కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో మనకి పర్ఫెక్ట్ గా హ్యాండ్స్ అనేవి కట్ చేయడం కంప్లీట్ అయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్ గా దానికి ఆపోజిట్ సైడ్ లో మనం బ్యాక్ పార్ట్ ని ఎప్పుడు కూడా కట్ చేస్తూ ఉంటాము. సో ఈ బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం చూడండి ఇలా అయితే తీసుకున్నాను. సో ఇది ప్లెయిన్ బ్లౌజే కదా అనేసి మనం ఇలా ఉంచేయకూడదు, హెమ్మింగ్ కోసం కట్ చేసుకుంటే మంచిది. ఈ కూర వచ్చిన పీస్ మనం హెమ్మింగ్ చేయడం కోసం కట్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఈ నడుం పీస్ కోసం ఒక 1.5 ఇంచ్ వరకు కూడా కట్ చేసుకుంటున్నాను. సో ఇంత పీస్ అయితే కట్ చేస్తున్నాను నడుం హెమ్మింగ్ కోసం. And at the same time మనకి కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా కూడా కటింగ్ అన్నది అయిపోతుంది. సో మరొకసారి స్ట్రైట్ గా ఉందో లేదో చెక్ చేసుకుందాం. సో చూసారు కదా, ఇలా ఇప్పుడు ఎలా అయితే లైన్ డ్రా చేశానో ఆ లైన్ మీదుగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకుందాం. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఈ బ్లౌజ్ హైట్ ఎంత ఉన్నదో చెక్ చేసుకుందాం. ఇక్కడ నాకు కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కింద వరకు కూడా 13 ఇంచీలు అయితే వచ్చింది. సో చూడండి, మరొకసారి చూపిస్తాను. షోల్డర్ జాయింట్ అయితే ఇక్కడ ఉంది కదా, ఇలా పెట్టుకోవాలి మనం టేప్ ని. ఇలా పెట్టుకొని కొంచెం బ్లౌజ్ ని ఇలా ఉగ్గులు లేకుండా పట్టుకోవాలి. సో ఇక్కడ నాకు కరెక్ట్ గా అయితే 13 దగ్గర దగ్గర 13.5 ఇంచీలు అయితే వచ్చింది. ఒక పాయింట్ అటు ఇటు కానీ నేను 13.5 ఇంచీలకి అయితే మార్క్ చేసేస్తున్నాను. అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 30 ఇంచ్ అయితే పెట్టుకుంటున్నాను. కాబట్టి మొత్తం మీద ఇక్కడ నేను 14.25 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. సేమ్ ఇదే 14.25 ఇంచీలని ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. మనకు కొంచెం సింక్ అవుతుంది కదా కాటన్ బ్లౌజ్, అందుకోసమనే అలా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. సో ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ మనకి తెలుసు చెస్ట్ లూజ్ ఎంత అన్నది. ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ యాడ్ చేస్తే వన్ సైడ్ చెస్ట్ లూజ్ వస్తుందని చెప్పాను కదా. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఈ నెక్ యొక్క విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. నెక్ యొక్క హైట్ అనమాట, బ్యాక్ నెక్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. అందుకోసం చూడండి, ఈ బ్యాక్ పార్ట్ మిడిల్ గా ఫోల్డ్ చేశాను. ఇక్కడ నాకు 4.5 అయితే వచ్చింది. 4.5 గాను నేను ఇక్కడ 5.25 ఇంచీలకి అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను.
సో ఇలా చెక్ చేసేటప్పుడు ఈ పై లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి కూడా ఇంతవరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ 9 ఇంచులు అయితే వచ్చింది. సో 9 ఇంచులు వచ్చింది కాబట్టి ఇది మనకి డీప్ నెక్ బ్లౌజే. డీప్ నెక్ బ్లౌజ్ కి ఎప్పుడు కూడా ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ యాడ్ చేస్తే మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు మరొకసారి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. మెయిన్ గా కొత్త వారికి బాగా క్లియర్ గా అర్థం అవడం కోసం కాబట్టి ఇలా ఒకటికి 10 సార్లు అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోని కనుక స్కిప్ చేశారంటే మీకు అసలు ఎక్కడ ఏది చేస్తున్నాం అన్నది అర్థం కాదు. సో ఇక్కడ నేను షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కూడా ఈ సైడ్ జాయింట్ వరకు కూడా ఎగ్జాక్ట్ గా ఎంత వచ్చిందో చూస్తున్నాను. ఇక్కడ నాకు 7.7 ఇంచెస్ అయితే వచ్చింది కాబట్టి నేను ఇక్కడ 8.7 ఇంచెస్ కి అయితే ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, 8.7 ఇంచెస్ కి ఒక మార్కింగ్ అయితే చేశాను. సో ఎక్స్ట్రా ఖర్చు కోసం మనకి కావాలి కదా, అందుకోసం ఒక 2 ఇంచులకి అయితే మార్కింగ్ అనేది చేశాను. సో ఇవే మార్కింగ్స్ పై వైపున కూడా చేస్తున్నాను. 8.7 ఇంచెస్ కి ఒక మార్కింగ్ చేశాను. అండ్ అదే విధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులను అయితే మార్క్ చేశాను. ఇప్పుడు పై మార్కింగ్ నుండి కింద మార్కింగ్స్ కి కలిసేటట్లుగా స్కేల్ తో లైన్స్ అనేవి డ్రా చేసేస్తున్నాను. సో ఇలా డ్రా చేశాం కదా, చూడండి ఇక్కడ మనకి మొత్తం మీద ఒక బాక్స్ లా అయితే రెడీ అయ్యింది. మిగతా మార్కింగ్స్ ఏవైనా సరే ఈ బాక్స్ లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా మనకి చూడండి కింద వైపున ఎంత అయితే మార్క్ చేసామో ఫస్ట్ మార్కింగ్ ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ వరకు టేప్ ని పెట్టుకుని ఇలా ఆఫ్ గా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని మనకి ఇంచుమించు ఒక 4 ఇంచుల లోపలే ఉంటుంది. సో 3.5 ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మనకి పెద్ద హైట్ కాదు కదా, హైట్ బట్టి మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ మార్కింగ్ పీసులతో ఇదే బాధ, ఇలా మార్కింగ్ చేసే లోపల ఇరిగిపోతూ ఉంటాయి. సో ఇక్కడ మనకి బ్యాక్ డాట్స్ కోసం అయితే మార్కింగ్ అనేది చేస్తాము. ఇలా చేసిన తర్వాత మనకి స్మాల్ సైజ్ బ్లౌజ్ కి ఎప్పుడు కూడా నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచులు పెట్టుకున్నామంటే సరిపోతుంది. అండ్ ఇందులో 2 ఇంచులు నెక్ కోసం తీసుకోవాలి. చూడండి 5 ఇంచులు మనకి ఆర్మ్ లూజ్ 7 నుండి 8 ఇంచుల లోపల ఎంత వచ్చినా సరే ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్ వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను. అండ్ కిందకు వచ్చేసరికి 2.5 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకి నెక్ రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. అండ్ ఈ రెండు కలిపి మనం 5 ఇంచులకి పెట్టుకున్నాం కాబట్టి ఈ చంక డౌన్ అనేది 5.5 ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కూడా చెక్ చేసుకోవాలి, మనం అక్కడ 5.5 తీసుకుంది ఇక్కడ 5 ఇంచుల దగ్గరికే ఉన్నదా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడైతే ఒక 5.5 ఇంచులకి మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్ని కలిసేటట్లుగా స్కేల్ తో లైన్స్ డ్రా చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను నెక్ దగ్గర లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ ఎల్ షేప్ అయితే వస్తుంది మనకి. సో చూడండి ఇలా లైన్స్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం కర్వ్ స్కేల్ యూజ్ చేసి షేప్స్ అనేవి డ్రా చేసుకున్నామంటే రౌండ్ బాగా తిరుగుతుంది అండ్ బాగా మనకి సెట్ అవుతుంది. కొత్త వారికి అయితే చాలా బాగా యూస్ఫుల్ గా ఉంటుంది. కొత్త వారైనా కాదు, మనకి చూడండి పెద్ద పెద్ద బొటిక్స్ లో కానివ్వండి, టైలరింగ్ షాప్స్ లో అయినా సరే మనకి స్కేల్స్ యూజ్ చేసి ఏ వర్క్ అయినా చేస్తారు. సో స్కేల్స్ యూజ్ చేయడం వల్ల మనకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఒక్క పాయింట్ కూడా అటు ఇటు కాకుండా చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. సో ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది డౌన్ మార్క్ చేశాను కదా, పావు ఇంచు డౌన్ మార్క్ చేయడం వల్ల మనకి షోల్డర్ దగ్గర ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా పర్ఫెక్ట్ గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి నెక్ రౌండ్ అలాగే ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేస్తున్నాను. చూడండి నాకు ఇక్కడ కరెక్ట్ గా సరిపోయింది ఆర్మ్ లూజ్ అయితే.
మరొకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఈ లైన్ పక్క నుండి చెక్ చేసుకుంటూ రావాలి. చూసారా, 7.7 ఇంచెస్కి వచ్చేసింది. అండ్ ఇక్కడ నెక్ రౌండ్ కూడా ఒకసారి చూపిస్తాను మీ అందరికి. నెక్ రౌండ్ చెక్ చేయడం కోసం బ్లౌజ్ ఏదైతే ఉందో అది బ్లౌజ్ ని బ్యాక్ నెక్ లో ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్లు వచ్చాయి కదా, ఒకదాని మీద ఒకటి వచ్చినట్లుగా కరెక్ట్ గా పెట్టుకొని హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఖర్చు కోసం వదిలేసాం కదా, ఖర్చు కింద నుండి కూడా పెట్టి చుట్టూ ఇలా చెక్ చేసుకుంటూ రావాలి. చూసారు కదా ఎంత కరెక్ట్ గా సరిపోయిందో ఇక్కడ. సో ఇప్పుడు నేను ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీద కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం మనం హ్యాండ్స్ అదే విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఎగ్జాక్ట్ గా మిడిల్ లోనే మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయాల్సి ఉంటుంది. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం నేను ఇలా బ్యాక్ పార్ట్ ని ఇలా పెట్టుకున్నాను. క్రాస్ గా పెట్టుకుంటే మనకి ఇక్కడ క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే అవుతుంది. ఇలా క్రాస్ గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చుట్టూ కూడా ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో బ్యాక్ పార్ట్ మీద మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ చుట్టూ కూడా నేను బ్యాక్ పార్ట్ ని మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ చేసుకున్నామంటే సరిపోతుంది. కింద వైపున కూడా ఇంతే. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ ఒక్కసారి ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ డౌన్ మార్క్ చేసుకుని ఇలా షేప్ ఇస్తామంటే ఫ్రంట్ పార్ట్ లో లోతుకి అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ లో హైట్ చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం ఉక్సులు పట్టి ఉంటుంది కదా, అటువైపు ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా ఒకసారి చెక్ చేశాను అనమాట. ఇలా చెక్ చేసేటప్పుడు మనం ఒక స్కేల్ కనుక అడ్డంగా పెట్టేసాం అనుకోండి, ఈ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో మనకి ఎగ్జాక్ట్ గా కరెక్ట్ గా తెలిసిపోతుంది. ఇక్కడ నాకు కరెక్ట్ గా 6 ఇంచీలు అయితే వచ్చింది. సో 6 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో చూసారు కదా, 6 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఇప్పుడు స్కేల్ తో ఇలా లైన్స్ అనేవి డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా సేమ్ అంతే, కర్వ్ స్కేల్ యూస్ చేసి ఫ్రంట్ నెక్ రౌండ్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఊక్సులు పట్టి దగ్గర హైట్ ఎంత పెట్టుకోవాలో చెక్ చేసుకోవాలి. అందుకోసం చూడండి, బ్లౌజ్ లో ఇక్కడ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 4.25 ఇంచుల వరకు కూడా వచ్చింది కాబట్టి 5.25, పావు తక్కువ 5.5 ఇంచుల వరకు పెడుతున్నాను. ఇక్కడ ఇది మనకి కరెక్ట్ గా వస్తే సరిపోతుంది. సో కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం పోగా మనకి మిడిల్ లో డాట్ పోగా కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా సరిపోతుంది అండి. ఇంకా షేప్ బెల్ట్ అటాచ్ చేసుకోవాలి కదా. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ హైట్ ఎంత అయితే ఉందో ఎగ్జాక్ట్ గా నాకు ఇక్కడ 14.5 ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ నేను 1.5 ఇంచు తగ్గించుకొని 13 ఇంచులకి అయితే మార్క్ అనేది చేశాను.
ఇప్పుడు ఇలా క్రాస్ గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అండ్ ఇలా స్ట్రైట్ గా ఒక 3 ఇంచెస్ కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్ న ఇక్కడ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ పై నుండి ఇక్కడ హ్యాండ్స్ జాయింట్ చేసాం కదా, సైడ్ జాయింట్ వరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ 6.5 ఇంచులు వచ్చింది నాకు, కాబట్టి 7 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు ఈ లైన్స్ అన్ని కూడా కలిపేసుకోవడమే. ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీద కటింగ్ చేసుకోవడమే. ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నీట్ గా ఎలా మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేయడం అనేది అయ్యింది. ఇప్పటి వరకు మనం బ్యాక్ పార్ట్ అండ్ అలానే హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ కూడా కట్ చేస్తాము. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అలాగే ఎవరైతే టైలరింగ్ నేర్చుకుంటున్నారో, ఎవరికైతే యూస్ అవుతుంది అన్న వాళ్ళకి ఈ వీడియో మాత్రం షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.